మంది నన్ను అడిగారు, 1985 తర్వాత గెలవని నియోజకవర్గంలో ఇంత మెజారిటీతో మీరు ఎట్ట గెలిచారని అడిగారు. నేను ఒకటే చెప్పా, దామాషా ప్రకారం పార్టీ పదవులు ఇచ్చా. నాకు ఎంత పని ఒత్తిడున్నా మంగళగిరి నాయకులు ప్రజలు కలవాలంటే వాళ్ళకే ప్రయారిటీ ఇస్తా, ఫస్ట్ నేను వాళ్ళని కలుస్తా. మూడోది, అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో ఏ పనులు మనం కేటాయించినా, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసినా అక్కడ గ్రామ పార్టీ ఒక కమిటీ చేసుకుంటుంది, వాళ్ళే నిర్ణయిస్తారు పనులన్నీ, వాళ్ళే బాధ్యత తీసుకుంటారు. ఎక్కడ నేను జోక్యం కూడా చేసుకుంటాను, ఎక్కడ నేను జోక్యం చేసుకోవట్లేదు. అందుకే ఈరోజు మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక పద్ధతి ప్రకారం నేను ముందలు తీసుకెళ్తున్నా. నాకన్నా అద్భుతంగా చేసేవారు కూడా ఉన్నారండి, నేనే పర్ఫెక్ట్ అనట్లా. మొన్న కూడా క్యాబినెట్ మీటింగ్ తర్వాత భోజనం పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిచి మా అందరి వైపు చూసి ఇంకా మీరు స్పీడ్ అందుకోవాలని చెప్పారు. నేను అనుకున్నా ఇంకా దీనికి నేను కష్టపడాలి నైనా అని. అప్పుడు నిమ్మల రామానాయుడు గారి వైపు చూపించి చూడు ఎంత కష్టపడుతున్నాడు నిమ్మల రామానాయుడు అంటే, సార్కి మేము అందరం దండం పెట్టి, సార్ ఫస్ట్ పొజిషన్ వదిలేసుకున్నాం సార్, నిమ్మల రామానాయుడు లాగా మేము పనిచేయలేము సార్, మమ్మల్ని వదిలేసేయండి, పోటీ రెండో పొజిషన్ నుంచి మేము అందరం పడతాం, కానీ రామన్ లాగా మేము కష్టపడలేమని చెప్పారు. చూడండి ఎంత కష్టపడతారు, మంత్రి అయినా కూడా ఎంత కష్టపడతారో చూడండి. వాస్తవంగా నేను నవ్వుతా అంటా, అన్న ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మేము అందరం రంగు వస్తాం, మీరు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత రంగు తగ్గారు ఏంటి అని అడుగుతా. ఆయన ఎంత కష్టపడతారో ఆలోచించండి. వేదిక మీద ఉన్న పల్లా శ్రీనివాస్ గారు అన్ని రిపోర్ట్లు ఈరోజు గాజువాక నంబర్ 1 స్థానంలో ఉంది. మొన్న కూడా మా మంగళగిరి వాళ్ళు చెప్తున్నా, గాజువాకను మనం చూసి నేర్చుకోవాలి, చూడండి రాబోయ్ ఇంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడు పల్లా గారు అని. అందుకే హైయెస్ట్ మెజారిటీ మన వచ్చింది. నాకు పల్లా గారు ఎప్పుడు చూసినా కొంచెం కోపం కూడా వస్తుందండి, ఎందుకో కూడా నేను చెప్పాలి. 2024లో ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. సో నేను అనుకున్నా 50,000 వస్తుంది అనేది ఒక అంచనా, నాకు వస్తే చాలా రూపాయలు అనుకున్నా, పెరుగుతూ వెళ్ళింది. కంగారు పడ్డా, ఏమో ఇది ఎక్కడి వరకు వెళ్తుందా అని. ఒక దశలో నంబర్ 1 వస్తుందన్న ఫీలింగ్ వచ్చింది బాగా, ఎస్ నంబర్ 1 వస్తుందిరా అనుకున్నా చివరికి. అప్పుడు మా పిఏ వచ్చి, సార్ అంత సీన్ లేదు, పల్లా గారికి నంబర్ 1 వచ్చింది రాబోయ్ అన్నాడు. నేను ఫోన్ చేసి, అన్న మీ పైన కోపం ఉన్న కంగ్రాచులేషన్స్ చెప్పాలి కదా, కంగ్రాచులేషన్స్ చెప్తున్నా లేరా అన్నాడు. ఆనందం. దాని తర్వాత వెళ్ళి మనకి మన ఇది ఇస్తారు, గెలిచిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ తీసినాక వచ్చి మీడియా ముందరికి వెళ్ళే ముందర మా పిఆర్ వచ్చి రెండో స్థానం కూడా పోయింది బాస్ అన్నాడు. వామో ఇదేంట్రా పోయి అంటే, భీమిలి మిమ్మల్ని కొట్టింది, ఇప్పుడు మీరు మూడో స్థానం, ప్రెస్ చెప్పేటప్పుడు మూడో స్థానంలో ఉన్నాడు. రెండో వ్యక్తి నిరంతరం నేను తిట్టుకునేది గంటా శ్రీనివాస్ గారు.
మనం నేర్చుకోవాలి. నేను కూడా ఇప్పుడు పల్లా గారు నన్ను ఎప్పుడు కలిసినా అడుగుతా, అన్న మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు మాకు చెప్పండి. నిమ్మల రామనాయుడు గారిని అడుగుతా, ఇక్కడున్న వాసుని అడుగుతా, ఇక్కడున్న మా బుచ్చే తాతను కూడా అడుగుతా. ఎందుకంటే బుచ్చే తాత కూడా టాప్ 5 కాన్స్టిట్యున్సీలో ఉంది. బుచ్చే తాత అంటే ఎవరు తెలుసు కదా, మనందరి సూపర్ సీనియర్ బుచ్చయ్య చౌదరి గారు. ఎప్పుడు బుచ్చే తాత అంట నేను. సో బుచ్చే తాతను కూడా అడుగుతా, అన్న మీరు ఎట్లా చేస్తున్నారు చెప్పండి, మేము నేర్చుకోవాలి, కుర్రోళ్ళు మేము ముందలు తీసుకెళ్ళాలనుకుంటున్నాం అంటే అది మనందరం గుర్తుపెట్టుకోవాలి, నిరంతరం నేర్చుకోవాలి. ఈరోజు మిమ్మల్ని టీమ్స్గా విడగొట్టాం. పార్లమెంట్ పార్టీ అధ్యక్షులందరూ ఒక రూమ్కి వెళ్తున్నారు, జనరల్ సెక్రటరీలు అందరూ ఒక రూము, సెక్రటరీలు అందరూ ఒక రూము, ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఒక రూము, అధికార ప్రతినిధులు 3 రూముల్లోకి విడగొట్టాము, ఉపాధ్యక్షుల్ని 3 రూములు, దాని తర్వాత సోషల్ మీడియా 3 రూమ్స్, ఇది ట్రెజరర్స్ ఒక రూమ్. అట్లా మిమ్మల్ని విడగొట్టాము. ఎందుకు చేసామంటే మీరందరూ కూడా కూర్చుని ఓపెన్గా మాట్లాడుకునేదానికి ఇదొక కలయిక కూడా మంచి అవకాశం. ఎందుకంటే అటుపక్క ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు అందరు వచ్చిన వారు ఉన్నారు. అందరూ కలవండి, ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకోండి, టచ్లో ఉండండి, వాళ్ళు మంచి ఏం చేస్తున్నారో నేర్చుకోండి. అప్పుడే ఒకటి కాదు రెండు కాదు కదా, ఎన్ని టర్మ్లైనా మన పార్టీ మన ప్రభుత్వం శాశ్వతంగా అధికారంలో ఉంటుందని ఈ సభాముఖం మీ అందరు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరికీ ట్రైనింగ్ ఇచ్చేదానికి వేదిక ముందున్న పెద్దలందరూ వచ్చారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ మంత్రులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, సూపర్ సీనియర్లు ఉన్నారు, 6 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన ధూల్పాల్ నరేంద్ర గారు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చాము, మీ దగ్గరికి వస్తారు. క్రమశిక్షణతో ఉండండి, నీట్గా చెప్పిందంతా ఇంటర్నలైజ్ చేసుకోండి. ఒక విషయం చెప్పబోతున్నా, చాలామందికి తెలియదు. ఈరోజు ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ 11 క్లాస్ రూములకు వస్తారు. మీతో పాటు పాఠాలు, మీతో పాటు ట్రైనర్లు ఎంత అద్భుతంగా చెప్తారో డైరెక్ట్గా ఆయనే కనుక్కుంటాడు. సో నా భవిష్యత్తు మీ బాధ్యత, ట్రైనర్ల బాధ్యత. ఏమైనా తేడా వస్తే నాకే పడతాయి, దాని తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను, తర్వాత నన్ను అడగద్దండి. గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారు, ఆయన అందరినీ కలుస్తారు మీ ప్రోగ్రాంలో. ఎందుకంటే ఇది వర్క్షాప్ అండి, ఫోటోలు మళ్ళీ దిగుతాం. నేను ఇక్కడ చాలా మందితో దిగా, కొంతమంది మిగిలి ఉంటే మళ్ళీ దిగుతాం. కానీ ఇది వర్క్షాప్, ప్రతిదీ పర్ఫెక్ట్గా తయారు చేస్తాం. అలానే మేము పర్ఫెక్ట్ అనట్లేదు, మేము మనుషులమే. 10 నిర్ణయాల్లో 3 తప్పు అవుతాయి. ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వదలుచుకుంటే మీటింగ్ అయిన తర్వాత ఇవ్వండి. ఎందుకంటే 2 దశాబ్దాల తర్వాత ఇది తొలి ప్రయత్నం మాత్రమే, ఇది కంటిన్యూస్గా చేద్దామని లాస్ట్ ఒక విషయం నేను మీ అందరు చెప్పదలుచుకున్నా. చివరిగా ఒక విషయం చెప్పదలుచుకున్నా.
అబద్ధం అనేది తీయగా ఉంటుంది, నిజం అనేది చేదుగా ఉంటుంది. ఇక్కడ నాతో పాదయాత్ర చేసిన వాళ్ళు కానీ, నాతో చర్చించిన వాళ్ళు కానీ, నాతో మాట్లాడిన వాళ్ళు తెలుసు, నేను ఉన్నట్టుగా చెప్తానండి. అదొకటి మా తాతగారి దగ్గర నేర్చుకున్నా. నేనేది మనసులో పెట్టుకోను, ఉంది ఉన్నట్టుగా చెప్పేస్తా, నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. ఇక్కడున్న మిమ్మల్ని కోరుతున్నా, స్టేట్ కమిటీలో రేపు వేయబోయే వాళ్ళని కూడా కోరుతున్నా, పార్టీ ఇచ్చిన పనులు మనం సక్రమంగా నిర్వహించాలి, చిత్తశుద్ధితో చేయాలి. ఏదో చేయమన్నారు ఒక ఫోటో తీసుకునే దానికి కాదు. ప్రతి గడప దొక్కమంటే ఒక్క 15 రోజుల్లో ప్రతి గడప దొక్కి చూపించాలి, ఎంత కష్టపడగలుగుతాం, ఎట్లా చేయగలుగుతాం. ఇక్కడున్న కమిటీ సభ్యులు చెప్తున్నాను, ప్రతి నెల మీ రిపోర్ట్ కార్డ్ మీకు వస్తుంది మై టీడీపీలో. మీరు చేయకపోతే మిమ్మల్ని పిలిచి గైడెన్స్ ఇస్తాం, ఈ దేవాలయానికి పిలుస్తాం, మీకు కౌన్సిలింగ్ ఇస్తాం, గైడెన్స్ ఇస్తాం. రెండోసారి చేయకపోయినా చెప్తాం, మూడోసారి చేయకపోతే దండం పెట్టి మీ పదవి వేరే వాళ్ళకి ఇస్తాం. సగమే చప్పట్లు కొట్టారు, ఇంకా సగం కొట్లా. పదవి అనేది ఒక బాధ్యతగా స్వీకరిద్దామని. జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు బాధ్యతలు ఇచ్చినప్పుడు నేను ట్రైనింగ్ నాదా నేను ఎప్పుడు అడగల, నేను దూకా, నేను కూడా పాల్గొంటా. సభ్యత్వం నువ్వు చెయ్యని పార్టీ నాకు చెప్పలేదు, నా బాధ్యతగా తీసుకున్నా. ఆర్గనైజేషన్ అన్నప్పుడు మన బాధ్యత ఇది. సో ఇక్కడున్న అధికార ప్రతినిధులు చేయాల్సిందేంటి, సోషల్ మీడియా వాళ్ళు చేయాల్సిందేంటి, సెక్రటరీలు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు, ప్రధాన కార్యదర్శులు, అధ్యక్షులు చేయాల్సిందేంటి క్లియర్గా చెప్తాం. ఇక్కడ దాదాపు 17% మంది రిపీట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మనవి, గతంలాగా ఉండదు. ఇది చాలా పవిత్రమైన బాధ్యత, మనందరం కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి. ప్రతిరోజు కష్టపడేవి నేను అనట్లేదు, ప్రతి క్షణం మీరు పార్టీకి పనిచేయాలి నేను అనట్లేదు, కానీ ఇచ్చిన కార్యక్రమం తూచా తప్పకుండా చేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఇప్పటికీ నేను చాలా సమయం తీసుకున్నా, 11:00కల్లా ట్రైనింగ్ మొదలవ్వాలి. ఇక్కడున్న మిమ్మల్ని అందరూ కోరుతున్నా, మీ అందరికీ ఒక చిన్న చీటీ ఇచ్చారు, ఏ రూమ్కి వెళ్ళాలనేది మీరు ఇచ్చారు. సో దాదాపు అందరూ ఈ బిల్డింగే. ఈ బిల్డింగ్ ఎవరిది? ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఒక్కరు మాత్రం ఈ బిల్డింగ్ 3వ ఫ్లోర్లో ఒక రూమ్లో ట్రైనింగ్ ఉంది. మిగతా వాళ్ళందరూ ఈ ఇటు పక్క ఉన్న బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో సెక్రటరీలు అందరూ గ్రౌండ్ ఫ్లోర్, పార్టీ సెక్రటరీలు అందరూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారు. మిగతా వివరాలన్నీ చిరంజీవి గారు అనౌన్స్ చేస్తారు. మీకు ఇచ్చిన చీటీ ప్రకారం మీరు వెళ్ళండి.
ట్రైనింగ్ ప్రోగ్రామ్ మొదలైన వరకు నేను కూడా క్లాస్ రూమ్లోకి వస్తా, వెనకాల కూర్చుంటా. దయచేసి డిస్టర్బ్ అవ్వద్దండి, ఫోకస్డ్గా ఫాలో అవ్వండి. నేను కూడా వేరే ఏ పని పెట్టుకోలేదు ఈరోజు. జనరల్గా పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు పార్టీ రివ్యూ ఉంటుంది, నేను ఏం పెట్టుకోలేదు. ట్రైనింగ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్, అవసరం. చాలామంది యంగ్స్టర్స్ మొదటిసారి పార్లమెంట్ కమిటీలోకి వచ్చారు కనుక మీ అందరికీ మీ బాధ్యతలు ఏంటి, ఎలా చేయాలని చెప్పేదానికి తీసుకొచ్చాం. ఇది సీరియస్గా తీసుకోమని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈరోజు సాయంత్రం ముగింపుకి మన జాతీయ అధ్యక్షులు శ్రీ Nara Chandrababu Naidu గారు మిమ్మల్ని అందరూ ఉద్దేశించి ప్రసంగిస్తారని తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా అందరం ఇక్కడ ఉండాలి. ఎందుకంటే జాతీయ అధ్యక్షుల వారు ప్రసంగం అన్నప్పుడు తూచా తప్పకుండా అందరూ ఇక్కడ హాజరు అవ్వాలని మీ అందరూ తెలియజేసుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వర్క్షాప్ని కలిసికట్టుగా జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.